Tamil Nadu ప్రభుత్వాన్ని ఉక్కిరి బిక్కిరి చేసింది ఓ సర్వే. ఎందుకంటే రజినీకాంత్ ఈ పేరు వినగానే రాజకీయ వర్గాలలో ఉత్కంఠ రేపుతుంది. రజినీకాంత్ పార్టీ పెడితే తమకు చాలా ఇబ్బందని పార్టీలు జుట్టులు పీక్కుంటున్నాయట. అతని స్టామినా అలాంటిదని చెప్పవచ్చు. రజనీ గురించి ఈ మేరకు ఓ రహస్య సర్వే నిర్వహించి ప్రభుత్వానికి నిఘా వర్గాల నివేదిక పంపాయని ప్రచారం సాగుతోంది. దీంతో కంగుతిన్న సర్కార్ అప్రమత్తమైనట్లు తెలిసింది. ఎందుకంటే రజనీ ఎంట్రీ ఇస్తే ఎలా ఉంటుందో ఊహకందనిదని రాజకీయ విశ్లేషకులు విశ్లేషిస్తున్నారట. అందువల్ల రజనీని లక్ష్యంగా చేసుకుని రాజకీయ విమర్శల దాడికి వ్యూహరచన చేసిందని సమాచారం. ప్రస్తుతం సూపర్ స్టార్పై రాష్ట్ర మంత్రులు చేస్తున్న విమర్శలకే ఇదే కారణమని తెలిసింది. రాజకీయ ప్రవేశాన్ని ఖరారు చేసినప్పటికీ పార్టీని మాత్రం రజనీకాంత్ ప్రారంభించలేదు. ప్రస్తుతం రజనీ పీపుల్స్ ఫోరం బలోపేతం చేస్తూ తన రాజకీయ అరంగేట్రానికి బలమైన పునాదులు వేసుకోవడానికి ప్రయత్నిస్తున్నారు. ఈ సమయంలో తమిళనాడులో ఆయనకు ప్రజా మద్దతు ఎలా ఉందన్న విషయాన్ని నిఘా వర్గాలతో రాష్ట్ర ప్రభుత్వం రహస్య సర్వే చేయించిందని సమాచారం. ఇందులో భాగంగా కొన్ని నియోజకవర్గాలలో రజనీకాంత్కే మద్దతు ఉన్నట్లు సమాచారం. అందువల్ల రజనీకాంత్పై విమర్శల దాడి చేయాలని రాష్ట్ర మంత్రులకు మౌఖిక ఆదేశాలు జారీ చేసిందని సమాచారం. మరోవైపు అన్ని వర్గాల ప్రేక్షకుల మద్దతు కూడగట్టేందుకు రజనీకాంత్ వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నారని రాజకీయ విశ్లేషకులు భావిస్తున్నారు. కొద్ది రోజుల కిందట నగరంలో జరిగిన కాలా ఆడియో ఆవిష్కరణ వేడుకల్లో రజనీ మాట్లాడుతూ శివాజీ విజయోత్సవంలో డిఎంకే అధ్యక్షుడు కరుణానిధి తనను ప్రశంసిస్తూ మాట్లాడారని, ఆయన స్వరం మళ్లీ వినాలని ఆసక్తితో ఉన్నట్లు తెలిపారు. దీని ద్వారా తనకు కరుణానిధి వ్యతిరేకి కాదనే సంకేతాలు కూడా పంపారు. డిఎంకేలో స్టాలిన్ నాయకత్వాన్ని అంగీకరించని వారిని తాను ప్రారంభించనున్న పార్టీలోకి ఆహ్వానించడం కోసమే రజనీకాంత్ ఈ వ్యాఖ్యలు చేసినట్లు అభిప్రాయాలు వినిపిస్తున్నాయి. రాష్ట్రంలో జయలలిత మరణం, కరుణానిధి అనారోగ్యం కారణంగా ఏర్పడిన రాజకీయ శూన్యతను ఖచ్చితంగా భర్తీ చేయగలనని రజనీకాంత్ విశ్వసిస్తున్నారని సమాచారం. దీనికోసం అన్ని వర్గాల ప్రజలకు దగ్గరయ్యేందుకు వ్యూహాత్మకంగా పావులు కదుపుతున్నారని తెలిసింది.
Tell me pretty lies, look me in the face. Tell me that you love me, even if it's fake. 'Cause I don't fucking care.